Hallelujah. Praise the Lord. Hallelujah. Praise the Lord. ఈ యొక్క మధ్యాహ్న కాలంలో దోపుకుంట అనే ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్న చిన్నులకు, గ్రామవాసులకు అందరికీ నేను హృదయపూర్వకమైన వందనాలు సమర్పిస్తున్నాను. నాతో ఉన్న దైవ సేవకులు, విశ్వాసులు కూడా, బంధుమిత్రులు, రక్త సంబంధులు, కుమారి ఆదరణ కూడికి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ఈ సమయాన్ని ప్రేమించి నాకు ఇచ్చినటువంటి ఈ కుటుంబానికి కూడా నేను వందనం సమర్పిస్తూ ఉన్నాను. హల్లెలూయా చెప్దాం గట్టిగా. హల్లెలూయా. ఇంకా కాస్త గట్టిగా. మంచిది. పైన వర్షము, ఉదయకాలము బయలుదేరాము. వర్షమైనప్పటికైనా కూడా మీరు కానీ మేము అందరము కూడా ఈ కార్యక్రమానికి రావడానికి దేవుడు కృప చూపించారు. నేను కుమారి గురించి రెండు మాటలు చెప్పి, నేను కొద్ది మాటలు వాక్యం చెప్పి నా టైం ప్రకారంగా ముగిస్తాను. ఇప్పుడు దాకా దైవ సేవకులు చెప్పారు, ఆ పాప చిన్నప్పటి నుంచి మా మధ్యనే పెరిగిందని. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు దైవ సేవకులు, సమూయేలు గారు, నయోమి, మందిరం కట్టుకొని వాళ్ళ స్థలంలోనే వారు కొంతకాలం సేవ చేశారు. చిన్న వయసులో ఒక సందర్భం జరిగింది ఈ బిడ్డ విషయంలో. ఈ పాప పుట్టిన తర్వాత దావీదుని వాళ్ళ అమ్మ గర్భవతి, ఆమె గర్భవతిగా 9 నెలలు 8 నెలలు ఆ ప్రాంతంలో ఆమెకి ఎక్కువగా అలష్టి, ఆ నెమ్ము అలష్ట వల్ల ఈ పాప ఏమో చిన్న పాప, కడుపులో ఒక బిడ్డ ఉంది. ఈ బిడ్డ ఈ ఇద్దరిని పెట్టుకొని ఆమె తమాషకందో నిజంగా అందో నాకు తెలియదు, రే అభయ, ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపో, నేను ఈ బిడ్డతో ఏగేదా, ఇదిగో ఈ గర్భంలో ఉండే ఈ బిడ్డతో ఏగేదా, ఈ అలష్టి ఒక పక్క, దగ్గు ఒక పక్క అని ఆమె వెంటనే ఆ బిడ్డని ఎత్తుకొని బిట్రగుంటలో మా అమ్మ మా నాన్న అప్పుడు ఉంటే నేను వెంటనే తీసుకొని వెళ్ళిపోయిన ఈ బిడ్డని. 3 రోజులు అయిపోయింది.
ఆమె వాడు ఎత్తుకో వెళ్ళిపోయాడు ఆ బిడ్డని, ఎత్తుకోబమ్మంటే ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఆమెనే ఏమైపోయిందో ఏందో పోయా అని చెప్పి ఆయన్ని బావగారిని పంపిస్తే ఈ బిడ్డ మా దగ్గరే ఉంది. వచ్చి మళ్ళా ఆ బిడ్డని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. అట్లా ఒకసారి చిన్న వయసులో ఈ విధంగా ఆ బిడ్డ విషయంలో జరిగింది. ఈ చర్చి వెనక ఒక ఇంట్లో, ఈ వెనకే ఉంది ఇల్లు, అక్కడ ఒక బాగలేని వ్యక్తిని సర్వేపల్లికి తీసుకొచ్చారు. అక్కడ ఒక వారం పెట్టుకొని వాళ్ళు కుటుంబ ఆరాధన ఏర్పాటు చేసుకొని నన్ను ఇక్కడికి పిలువనంపించారు. ఈ ఊరు నాకు తెలియదు. నేను వచ్చి వెనకింట్లో ప్రార్థన పెట్టాను. ఆ రాత్రి కూడా అక్కడే ఉన్నా నేను. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఈ రోడ్డు మీద అటు వచ్చి నవత పిలుస్తుంది, వందనాలు చెప్తుంది. మనమ్మ ఇక్కడెక్కడే ఇక్కడ ఎందుకుంది ఈ ఊరు, మనకు నాకు తెలియదు ఇక్కడ ఇచ్చింది అసలు. మన అమ్మాయి ఇక్కడ నువ్వు ఎక్కడున్నావు ఏందని అడిగితే, ఇదే నేను ఉండేది, ఇదే నేను ఉండేది ఇల్లు అని చెప్తుంది. నేను రాత్రి అంతా ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ప్రార్థన పెట్టాను, నువ్వు ఉండేది నాకు తెలియదు అని ఉదయకాలంలో మాట్లాడి అప్పుడు నేను వెళ్ళిపోయా. ఈ ఊర్లో ఆ పాపనిచ్చింది కూడా మాకు తెలియదు. ఈ చర్చి పాస్టర్ గారు మాత్రం, పాస్టర్ గారు పామూరు ప్రాంతంలో మేము కలుసుకునే వాళ్ళం అప్పుడప్పుడు, తిమోతి అయ్య గారి మందిరంలో. ఈ పాస్టర్ గారు వాళ్ళకి ఈ అమ్మాయిని ఇచ్చిన సంగతి కూడా తెలియదు. హల్లెలూయా. అట్లాగే ఈ పాప ఇక్కడ ఉంటూ ఉండింది. ఒకసారి నేను ఈ ప్రాంతానికి వచ్చాను, ఇంకా మధ్యలో రాలేదు. పాస్టర్ గారు బాగా తెలుసు, పాస్టర్ అమ్మ గారు తెలుసు నాకు. కాబట్టి ఈ దైవజనుడి కుటుంబంలో ఈ పాపనిచ్చారనే సంగతి తర్వాత నాకు నిదానంగా ఇది కూడా మన సేవకుల కుటుంబమేను అని అర్థం చేసుకున్నాను. ఇంకా ఒక విషయం ఏంటంటే ఆమె సాక్ష్యము, మా అమ్మ నాన్న బడవరపాలెంలో ఉంటారు. అప్పుడప్పుడు నేను ఆడ వస్తుంటా చూడడానికి, వాళ్ళు వస్తే ఆడ ఉంది. ముందు నవ్వి తర్వాత మాట్లాడుద్ది. ఫస్ట్ నుంచి అదే అలవాటు, ముందు నవ్వద్దు అనమాట. నవ్వి కన్నీళ్ళు పెట్టుకొని నాకు గుండెలో హోల్స్ పడింది, నా గుండె బాగలేదు అని ఏడ్చి ప్రార్థన చేయి అని చెప్పి నన్ను అడిగింది. నేను ఆ కన్నీళ్ళు చూసి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి భయపడబాకు, ఏం కాదు, దేవుడు స్వస్థపరుస్తాడు కానీ ప్రార్థన చేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన కొంతకాలానికి మళ్ళా నా ఫోన్ నెంబర్ ఎట్టా తెలుసుకుందో మళ్ళీ ఫోన్ చేసింది. నేను అప్పుడు మీటింగ్స్ పెట్టి సర్వేపల్లిలో నేను ప్రార్థన చేస్తా ఉన్నా, ఈ మీటింగ్స్ ఎలా జరగాలి ప్రభువా సహాయం చేయి.
హైదరాబాద్ నుంచి ఫోన్ చేసింది. అమ్మా ఎవరు మీరు ఎక్కడంటే మేము హైదరాబాద్ నుంచి చేస్తున్నాము కుమారి అని మాట్లాడారు. సరే ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను దేవుడికి మొక్కున్నాను, ఆ రోజు బొడవారిపాలెంలో ప్రార్థన చేశావు, నాకు దేవుడు స్వస్థత ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, నేను మొక్కుకున్నాను, ఈ కానుక పంపించాలా? సరే ఎట పంపించాలి ఈ కానుక? ఆ రోజుల్లో ఫోన్ పే లేవు, బ్యాంక్ అకౌంట్ మాత్రమే. సరే ఒక బ్యాంక్ అకౌంట్ చెప్పాము, దాంట్లో కానుకలు వేశారు. ఆ మీటింగ్ వాళ్ళకి మొదట ఇచ్చిన కానుక అది. చప్పలు కొడదామా? హల్లెలూయా. నాకు ఆ రోజు కానుకలు దొరక్క నేను ఇంట్లో ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆ బిడ్డ ఇచ్చిన మొదటి కానుక ఇది. హైదరాబాద్ నుంచి కానుక పంపించారు మనకి అని చెప్పి మా పిల్లలకి అందరికీ చెప్పి ఈ కానుకని మనము మీటింగ్ ప్రారంభిద్దాము అని అదొకటి జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి గాయపడినటువంటి మరి బిడ్డలకు దేవుడు ఆదరణ ఇవ్వాలని, వెళ్ళిపోయిన కుమారుని తీసుకొచ్చి మేము ఎవరూ కూడా ఇవ్వలేము. ఆ లోటుని దేవుడు తీర్చిపోతున్నాడు ఆయన వాక్యం ద్వారా మాత్రమే. ఆ గాయాలని దేవుడు కట్టబోతున్నాడు. ఒక మాట యోబు గ్రంథంలో ఉంటుంది
సరే.
చూడండి, 14 అధ్యాయం 1 వచనం.
ఇలా మాటేసి
యోబు గ్రంథము 14:1. నాకు పాస్టర్ గారు పిల్లలు ఎంతమంది కూడా తెలియదు. ఇక్కడికి నేను భూస్థాప కార్యక్రమానికి వచ్చిన తర్వాతే అప్పుడు వాళ్ళందరిని చూడడం, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. పాస్టమ్మ గారు దైవసేవకులు అయితే తెలుసు, పిల్లలైతే నాకు పెద్దగా గుర్తులేదు.
స్త్రీ కనిన నరుడు
ఆగిందాం. స్త్రీ కనిన నరుడు
కొద్ది దినముల వాడై
కొద్ది దినములు వాడై
మిక్కిలి బాధ నొందెను.
మిక్కిలి బాధ నొందెను.
పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును.
పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే స్త్రీకి పుట్టినటువంటి ఆ బిడ్డ మిక్కిలి బాధ కలిగిస్తుంది అని ఈ దైవజనుడు తెలియపరుస్తూ ఉన్నాడు. స్త్రీకి ఒక బిడ్డ పుట్టితే ఆడపిల్లైనా మగపిల్లడైనా ఆ పుట్టినరోజు ఆ బిడ్డ మనకి ఎంతో సంతోషం కలిగిస్తారు. తాతలాగున్నాడని, వాళ్ళ పెదనాయనలాగున్నాడని, ఎవరో ఒక పోలికతో ఉన్నాడని ఆ బిడ్డ పుట్టినటువంటి సంబరము, ఆనందము ఎంతో బంధుమిత్రులు, రక్త సంబంధులు, కన్న తల్లి, అవ్వాతాతలు, మనోళ్ళు అందరూ కూడా ఈ బిడ్డని గురించి ఎంత సంతోషిస్తారు, ఎంతో ఆనందిస్తారు పుట్టినప్పుడైతే. అదే ఆ బిడ్డ మరణించిన తర్వాత బాధ కలిగిస్తారు. అందరికీ బాధే, అత్తమామలకి బాధే, కట్టుకున్నటువంటి వాళ్ళకి బాధే, పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, స్నేహితులకి, అభిమానులకి, తెలిసినటువంటి వారికి ఆ లాస్ట్ టైంలో అందరికీ బాధను కలిగిస్తారు. మిక్కిలి బాధ. ఆ వ్యక్తులు బాధపడుతూ ఉంటారు. ఆ వ్యక్తి గురించి ఎంతో ఆ వ్యక్తి గురించి బాధపడుతూ ఉంటారు. ఈ వ్యక్తి యొక్క మాటలో ఒక మాట కూడా, పువ్వు విభజించినట్లు విభజించి వాడు పెరిగి వాడిపోతాడు.
వాడు పెరిగి వాడిపోవును,
ఒక
నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును.
చూడండి, ఒక పువ్వు ఎంత అందంగా ఉంటుందో ఆ పువ్వు మనం చూస్తాం. కొంతకాలం బాగా అందంగా ఉంటుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అనుకుంటాం. అది పెరిగి అంతలోనే వాడిపోతుంది. ఇటువంటి కాలంలో ఈ నెలలో, పోయిన నెలలో 10 సమాధి కార్యక్రమాలు చేశాను నేను. అన్ని దేవుని బిడ్డలే. 10 సమాధి కార్యక్రమాలు. నిన్ను కూడా ఆదరణ కూటమి జరుపుకొని నేను ఎడకొస్తున్నా. అందరూ దేవుని బిడ్డలే నిద్రిస్తూ ఉన్నారు. అమ్మిడమ్మిడి అమ్మిడమ్మిడి అమ్మిడమ్మిడి. ఏంటి ప్రభువా ఇలాగా యవనస్తులు నిద్రిస్తున్నారు, ముసలోళ్ళు నిద్రిస్తున్నారు, ఈ విధంగా నీ రాకడ సమయం కానీ సమీపించిందా ఏంటి నాయనా అని చెప్పి ఒక పోయిన నెలంతా కూడా దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఆమేన్. ఆలోచిస్తూ ఒక పాటను రాద్దాము ఈ నిద్రించినటువంటి వారి గురించి అని నేను ప్రభు సన్నిధిలో ఒక పాటను రాశాను. మీకు పాడి వినిపిస్తాను. హల్లెలూయా. బుడుగ వంటిది క్షణికమైనది, ఎక్కడి నుంచి అయితే వచ్చావో నరులారా తిరిగి రండి అని దేవుడు సెలవిస్తే, దేవుడు పిలిస్తే నీ వయస్సు నీ ఆరోగ్యం గమనించకుండా నువ్వు వెళ్ళిపోవాలి. చప్పట్లు కొడదాం. బుడుగ వంటిది, క్షణికమైనది, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము. పువ్వురాలు పోవును, గడ్డివాడు పోవును, పువ్వురాలు పోవును, గడ్డివాడు పోవును, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము. కొడదాం చప్పట్లు. ఒకరోజు ప్రభు పిలిస్తే మనం వెళ్ళిపోవాలి. ఎవరు ఇది శాశ్వతం కాదు. ఏ సమయమో కూడా నీకు తెలియదు. మిద్ది మేడలున్నాయంటావు, అవి నీవు కావు. ధనము ధాన్యముందంటావు, నీతోనే రావు. మిద్ది మేడలున్నాయంటావు, అవి నీవు కావు. ధనము ధాన్యముందంటావు, నీతోనే రావు. నీ గమ్యం ఏది? నీ పయనము ఎక్కడికి? నీ గమ్యం ఏది? నీ పయనము ఎక్కడికి? యోచించుకో నేస్తమా, యోచించుకో నేస్తమా. బుడుగ వంటిది, క్షణికమైనది, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము. వారు ఎవరు? ప్రభు పిలిస్తే కుమారి వెళ్ళినటువంటి ఒక మార్గములో మనమందరం కూడా ప్రయాణించబోతున్నాం. బంధుమిత్రులున్నారంటావు, వారు నిన్ను వదిలేస్తారు. ఆత్మీయులు ఉన్నారంటావు, వారు నీతో రారు. బంధుమిత్రులున్నారంటావు, వారు నిన్ను వదిలేస్తారు. ఆత్మీయులు ఉన్నారంటావు, వారు నీతో రారు. నీ గమ్యం ఏది? నీ పయనము ఎక్కడికి?
యోచించుకో నేస్తమా, యోచించుకో నేస్తమా, గొడుగు వంటిది క్షణికమైనది, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము, తిరిగి వెళ్ళిపోతుంది ప్రాణము. పువ్వు రాలిపోవును, గడ్డివాడి పోవును, పువ్వు రాలిపోవును, గడ్డివాడి పోవును, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము, తిరిగి వెళ్ళిపోతుంది నీ ప్రాణము. హల్లెలూయా.